ఏయ్, ఇందిరాగాంధీ కాడ్నుంచే మేము ఆ పార్టీకి ఓటేస్తా ఉన్నాం, పుచ్చలపల్లి సుందరయ్య కాడ్నుంచే మేము ఆ పార్టీకి ఓటేస్తున్నాం అని చెప్పి చింతకాయ తొక్కు డైలాగులు మానేయండి. ఊర్లో బడి లేదా, రోడ్లు లేవా, ఇతర సౌకర్యాలు లేవా, దవాఖానా లేదా, వీటి గురించి మాట్లాడండి. 30 సంవత్సరాల నుంచి కేవలం రెండు కుటుంబాలు మాత్రమే ఈ గ్రామీణ రాజకీయాల్ని శాసిస్తున్నాయంటే దానికి కారణం ఏందో ఆలోచించండి. ఎస్సీ రిజర్వేషన్ వచ్చినా, ఎస్టీ రిజర్వేషన్ వచ్చినా, బీసీ రిజర్వేషన్ వచ్చినా, జనరల్ వచ్చినా, ఏ రిజర్వేషన్లో అయినా సరే ఆ రెండు కుటుంబాలు ఇరు పార్టీల వాళ్ళని కూర్చోబెట్టి నిర్ణయిస్తున్నాయంటే దాని వెనుకున్న కారణం ఏందో యూత్ ఆలోచించాలి. ఇంకొక విషయం ఏంటంటే, పార్టీల గుర్తుల మీద ఎన్నికలు జరగకపోయినా సరే పరోక్షంగా దీన్ని పార్టీలే నడిపిస్తా ఉన్నాయి. దీనికి కారణం ఏందో కూడా ఆలోచించండి. యూత్ ముఖ్యంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశానికి యూతే అతిపెద్ద ఆస్తి. ప్రపంచం కూడా భారతదేశం గురించి అదే మాట్లాడుతుంది. ప్రపంచానికి భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ఈ ప్రజాస్వామ్య సంపదని చెప్పాల్సిన అవసరము యూత్కు మాత్రమే ఉంది. గుర్తుపెట్టుకుంటే మంచిది.